karimnagarలోని కోటా ఇన్స్టిట్యూట్స్లో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని రేకుర్తిలో గల ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ప్రథమ సంవత్సరం విద్యార్థులను స్వాగతం పలుకుతూ కోటా పరిచయ్ 2K25 పేరిట ఉత్సవాలు జరిపించారు. ఈ కార్యక్రమానికి Kota institute, Kota public school chairman doctor Anjireddy ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబర్చిన విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. అనంతరం చైర్మన్ అంజిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మొదటి, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు, పాటలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. భవిష్యత్తులో అనేక సవాళ్లను ఎదుర్కొంటూ సమాజంలో ప్రత్యేక స్థానం ఏర్పరచుకునేలా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుదర్శన్, అధ్యాపకులు, అధ్యాపకేతర బృందం, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
పిల్లలు పరిచయ్ 2025 ప్రోగ్రామ్ని జూనియర్ పిల్లల కోసం ఫ్రెషర్స్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం సెకండ్ ఇయర్ పిల్లలు ఫస్ట్ ఇయర్ పిల్లలకి ఫ్రెషర్స్ ఇవ్వడం, ఫ్రెషర్స్ సీనియర్ పిల్లలకి ఫేర్వెల్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ క్రమంలో ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో జరుపుతున్నాము.
And all the freshers event was really incredible, and all the effort everyone has put into this event was really great, and we are really happy about our freshers.
Performance are going are very incredible, and we are just our eyes are full of colorfuls and हम लोगों ने बहुत enjoy करा। Thank.
ఇవాళ మా కోటా ఇన్స్టిట్యూట్లో ఫ్రెషర్స్ పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే ఇవాళ మా చైర్మన్ సార్ బర్త్డే అవ్వడంతో అది ఇంకా స్పెషల్ అయ్యింది మాకు. ఇవాళ కోటా ఇన్స్టిట్యూట్లో మా ఫ్రెషర్స్ పరిచయ్ అనే ఈవెంట్ ద్వారా చేసుకోబోతున్నాము. చాలామంది చాలా మంచి మంచి డాన్సెస్ చేస్తున్నారు, చాలా మంచి పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి, అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం.